మన స్కూల్ హెడ్ మాస్టర్ గారు అయినటువంటి సతీష్ గారికి, మిత్రుడు టంగుటూరు సీనయ్య గారికి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందంకు, అలాగనే ఇక్కడికి వచ్చేటువంటి ఆహుతులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలకు నా శుభాశీస్సులు. మీరంతా నిశ్శబ్దంగా ఒక 10 నిమిషాలుంటే కొన్ని విషయాలు చెప్తాను. ఈరోజు మనము ఇక్కడ ఏం పండుగ చేసుకుంటున్నాము?
Republic day.
గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ యొక్క గణతంత్ర దినోత్సవము, రిపబ్లిక్ డే ఏంటికి జరుపుకుంటున్నాము? ఇదే తెలుసుకోవాలి మనం. ఈరోజు మనం ఆగస్టు 15 పొద్దు మన భారతదేశానికి విముక్తి లభించిన రోజు. మన భారతదేశం అనేది ఒకప్పుడు అఖండ భారతదేశం. ఈ అఖండ భారతదేశంలో ఇప్పుడు ఉండేటువంటి బంగ్లాదేశ్ అయితేనేమి, పాకిస్తాన్ అయితేనేమి, అలాగనే భూటాన్ అయితేనేమి, ఇట్లా ఆఫ్ఘనిస్తాన్ అయితేనేమి, ఇట్లా అన్నీ కలిపేసి మనది ఒకనొక టైంలో మనము అఖండ భారతదేశం. కాలక్రమేణా కొంతమంది మనలో మనకు సరిపోక మనలో మనకు విభేదాలు సృష్టించి మన దేశం మీదకి ఏదో భిక్షాటన మాదిరి, వ్యాపారం మాదిరి వచ్చేసి మన దేశానికి ఆంగ్లేయులు దాదాపు 400 సంవత్సరాలు సుల్తాన్లు, 2 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించి మన బానిసలుగా చూసి మన మీద ఎంతో క్రూరత్వం ప్రదర్శించినారు. కానీ మన భారతదేశంలో మేధావులకు కానీ, ఇంకా పోరాటానికి కానీ, కళలకు కానీ అన్నిటికీ పెట్టింది పేరు. అలాగనే మన భారతదేశంలో భూగర్భ సంపద కూడా చాలా ఎక్కువ ఉండేది. బంగారము, ఇతరత్ర వస్తువులు చాలా చాలా విపరీతంగా ఉండేటివి. కానీ ఇవన్నీ అప్పుడు ఆ కాలంలో ఆ దేశాలకు వాళ్ళకు వచ్చేసి ఏమీ లేవు. కానీ మనం ఎలాగైతే సంపన్నమైన మన భారతదేశాన్ని మనం దోచుకొని వాళ్ళలో వాళ్ళకు మనం కొట్లాటలు పెట్టేసి ఆ దేశ సంపదను మనం దోచుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు మనలో మనం కొట్లాటలు పెట్టేసి ఈ విదేశీయులంతా వచ్చేసి మన భారతదేశాన్ని అంతా చీల్చేసి మన దేశ సంపదంతా వాళ్ళ కొల్లగొట్టుకొని పోయి చాలా అమానుషంగా ప్రవర్తించారు విదేశీయులు. అలాంటి టైంలో.